హాయ్ అందరికి నమస్తే, మంచిగా ఉన్నారా? Welcome back to మన ఛానల్ shruthi_tho_sopathi. So ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయుర్రి, అట్లనే గంట కూడా కొట్టుర్రి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు నేను లండన్ లా శ్మశానానికి వచ్చిన. సో ఈ రోజు నేను శ్మశానానికి ఎందుకు వచ్చినా, దీని హిస్టరీ ఏంది అన్నది ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నా. ఇంకా లేట్ చేయకుండా రండి, నాతో చూపెడతా. ఇది ఒకసారి చూపెడుతున్నా, వీడియో స్టార్ట్. సో ఇవి చూడుర్రి, ఇక్కడ బొమ్మలు అండ్ ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగుంది కదా సమాధి. ఇట్లా సమాధులు ఎందుకు ఉంటాయి? సో మన దగ్గర అయితే సచ్చిన తర్వాత ఈ సచ్చినోనికి తెలియదు ఎట్లా కట్టిరని చెప్పి. I mean sorry for my language, అంటే సచ్చిన వాళ్ళకు తెలియదు మనం ఎట్లా కడుతున్నాం ఏంది అని. కానీ ఇక్కడ మాత్రం సచ్చే ముందే వాళ్ళు సమాధిని ఎట్లా కట్టాలని చెప్పి బుక్ చేసుకుంటారు అపాయింట్మెంట్. నాకు ఇగో ఇలాంటి మార్బల్ కావాలి, నాకు ఇట్లా పువ్వులు పెట్టాలి, నన్ను ఇట్లా బొంద పెట్టాలి, ఇగో ఇలాంటి బుక్స్, ఇలాంటి మార్బల్, ఒక్కొక్కరికి వైట్ బ్లాక్. చూడు ఇక్కడ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడురి. ఇవన్నీ సచ్చే ముందు ఎవరిది వాళ్ళే సమాధి ఎట్లా కట్టాలని చెప్పి వాళ్ళకు చెప్పి ఒక అపాయింట్మెంట్ బుక్ చేసుకొని ఇక వాళ్ళు ఇట్లా కట్టించుకుంటారు. మనం చచ్చిపోతున్నామని తెలిసి కూడా. ఆయన ఇంకా మస్తు ఉంది, పెద్దగా ఉంది చూడురి. నాకైతే ఇక్కడికి వచ్చినాక ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆయన ఇండియాలో కూడా ఇంటికాడ ఉన్నప్పుడు మా ఊరు శ్మశానంలో ఒక శివయ్య ఉండేటోడు, పెద్ద శివుణ్ణి కట్టిరు. I mean కొంచెం ఎట్లా బాధ అనిపించినా కూడా అక్కడ పోయి కూర్చునేదాన్ని, మస్తు అనిపించింది. అండ్ ఎప్పుడైనా పోనోళ్ళు ఉంటే ఒకసారి పోయి ట్రై చేయరు, మంచిగా అనిపిస్తుంది. సో ఇక్కడ మాక్సిమం బయట యూరోప్ కంట్రీలల్లో అందరు క్రిస్టియన్సే ఉంటారు. Ninety nine point nine nine percent క్రిస్టియన్సే ఉంటారు. సో అందుకే వాళ్ళ సమాధుల మీద ఏంటిది సిల్వ కానీ ఇంకా ఏసయ్యన్ కానీ ఇగో ఇట్లా రాపించుకోవడము, వాళ్ళకు నచ్చినట్టు మన సమాధిని మనమే సచ్చే ముందు డెకరేట్ చేసుకుంటారు అన్నట్టు లండన్ లా. ఇది నాకు మస్తు కొత్తగా అనిపించింది. అందుకే ఖచ్చితంగా ఎట్లనైనా వీడియో చూపెట్టాలని ఇన్ని రోజులు టైం తీసుకున్నా. అండ్ వీటికి మన దగ్గర ఏదో పెద్ద మనుషులు చేస్తారు చచ్చిపోయిన తర్వాత, కానీ ఇక్కడ అట్లా వేయరు. అండ్ కొన్ని ఆఫీసులు ఉంటాయి. సో ఆ ఆఫీసులకు పోయి వాటన్నింటికి రేట్స్ ఉంటాయి. లక్ష రూపాయలు సచ్చిన రోజు ఒక గంట సేపు మనల్ని బొంద పెట్టాలన్నా కాలబెట్టాలన్నా లక్ష రూపాయలు, గంటకి లక్ష రూపాయలు. మన బొంద మనల్ని పెట్టించుకోవడానికి ముందే పైసలు కట్టి బుక్ చేసుకోవాలి. అరే అది మస్తుంది కదా.
అండ్ ఈ రోజు సండే వచ్చినాము. సండే అయితే మన ఊర్లలో మూడు తొవ్వల కాడ అవి పెడితే భయపడతారు కదా. మేము సండే, అది కూడా మధ్యాహ్నం, భయం అయితే అయితే లేదు నాకు. వీడియో తీయడానికి కొంచెం భయం అవుతుంది కానీ మేమైతే భయపడతలేము, నాకైతే భయం అయితే లేదు. నేను ఎట్లా అంటే ఎప్పుడు ఎవరికి ఎక్కడ దేనికోసం భయపడా. సో అందుకే చిన్నప్పటి నుంచి ఇలాంటి అంటే నాకు భయం లేదు. అందరూ అనుకుంటారేమో పోరి భయం లేకుండా పోయిగా ఏంటి శ్మశానంలో తిరుగుతుంది, ఎందుకు ఇంత భయం లేదు, ఇంట్లో భయం చెప్పరా అని అనుకుంటారేమో. నేను ఎప్పుడు ఎవరికి భయపడలేదు, మనుషులకు భయపడా. అండ్ ఇలాంటి ప్లేస్లకు అయితే అసలు దయ్యాలకు గీయాలకైతే భయపడ, ఎందుకంటే నేనే పెద్ద దయ్యాన్ని, ఎందుకంటే నేనే పెద్ద దయ్యాన్ని. అండ్ ఇంకా ఇంట్లో వాళ్ళకి భయపడదని అనుకుంటారేమో, ఇంట్లో వాళ్ళకు భయపడతా, భయం మీన్స్ రెస్పెక్ట్ ఇస్తా. దారదా ఒరే ఎంత మస్తు ఉంది అసలు, ఏంది ఇక ఇది చూడు, ఇగో మేరీ ప్యారీ. అండ్ ఇక్కడ ఎట్లా అంటే సో ఎప్పుడైనా ఏ మనిషి అయినా ఎన్నట్టుకున్నా చచ్చిపోవుడే, మనము పుట్టిన వాళ్ళము సావక తప్పదు. సో భార్య భర్తలు చచ్చిపోతారని ముందే తెలుసు కాబట్టి ఒకవేళ వైఫ్ అన్నా హస్బెండ్ అన్నా ముందే చచ్చిపోతే వాళ్ళు ఏమనుకుంటారంటే నా వైఫ్ పక్కకే నా హస్బెండ్ ఉండాలి, నా హస్బెండ్ పక్కకే వైఫ్ ఉండాలని చెప్పి ఇగో ఇట్లా కలిపి కూడా ముందే కట్టించుకోవాలని డిసైడ్ అవుతారు. ఇక్కడ ఇంత పెద్దగా ఉంది కదా, ఇక్కడ ఇద్దరి ఉన్నాయి చూడు, అక్కడ మ్యారీ అండ్ ప్యాడీ అని చెప్పి వైఫ్ అండ్ హస్బెండ్ the ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ప్రేమ మాత్రం ఇక్కడ మస్తు ఉంటది. ఎంత మస్తు ఉంటది అంటే వీళ్ళ అన్యోన్యత చూసినప్పుడు ఇలాంటి హస్బెండ్ ఉంటే మంచిగా ఉండు, ఇలాంటి వైఫ్ ఉంటే మంచిగా ఉండని మస్తు మంది అంటారు. అంటే వెంట వెంటనే విడాకులు తీసుకొని అట్లా ఇట్లా అయిపోతారని. కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత, సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు వాళ్ళతో కలిసి ఉంటారు. ముసలోళ్ళు కాళ్ళు చేతులు లేని వాళ్ళను వైఫ్ అయినా హస్బెండ్ అయినా వీల్ చైర్లలో తీసుకుపోవడం, వాళ్ళకు తినబెట్టడము ఎంత మస్తు ఉంటుంది అంటే వాళ్ళ అన్యోన్యత. ఇక్కడ ప్రేమలు ఎక్కువ ఉండే ఫ్యామిలీ మధ్య, కానీ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య మాత్రం మస్తు అంటే మస్తు ప్రేమలు ఉంటాయి, మనకంటే ఎక్కువ ఉంటాయి. అండ్ ఇక్కడ భూముల లొల్లులు, జాగ లొల్లులు అవేం ఉండయి. ఇక ఇక్కడ ఒకటి బుక్ చేసుకున్నారా పైసలు కడతారు, ఇక్కడ వచ్చి బొంద పెట్టుకుంటారు, ఇక్కడ వచ్చి బొంద పెట్టుకుంటారు. అదే మన దగ్గర అయితే మా పొలంలో బొంద పెట్టద్దు, అరే ఇది అన్నగాని పొలము, తమ్ముని పొలము, నువ్వు అమ్ముతావా నువ్వు అమ్ముతావా, నేనేం తీయాలి నువ్వేం తీయాలని లొల్లీలు కొట్టుకొని చచ్చిపోతారు. కానీ ఇక్కడ అలాంటి ఏముండయి. సో ఇప్పటి మందం మనం ఎట్లా అని అంటే తర్వాత ఫ్యూచర్కు జమ చేయాలి పైసలు, ఆస్తి కూడా పెట్టాలి అని మనం అనుకుంటాం. మన తర్వాతోడు కూడా అట్లనే అనుకుంటాడు. కానీ ఇక్కడోడు ఇప్పుడు నేను ఎంత హ్యాపీగా ఉన్నా, ఇప్పుడు నా ఖర్చులు నేను చూసుకోగలుగుతున్నానా, నన్ను నేను చూసుకుంటే చాలు. ఇప్పుడు ఒక వారం రోజులల్లా ఐదు రోజులు పని చేసి రెండు రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. మన లెక్క టెన్షన్లతోని స్ట్రెస్తోని అగో రేపేమవుతుంది రేపేమవుతుంది పైసలు దాయాలి పైసలు దాయాలని అయితే అసలు పెట్టుకోడు. ఇంకా లోపలికి పోదాం రారి. ఇది మస్తు పెద్దది అంటే మస్తు పెద్దది. ఇంతకు ముందు నేను అసలు ఎప్పుడు పోలే, లండన్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం శ్మశాన వాటికకి వచ్చిన. అండ్ ఇంత పెద్దదాన్ని నేను ఎప్పుడు చూడలే. బస్సులలో పోయేటప్పుడు చూసేది చిన్న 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 చిన్నవి. ఇది నాకు చూడడానికి కూడా మస్తు అనిపిస్తుంది కలర్ఫుల్ గా.
అండ్ ఇవన్నీ పాత సమాధులు, ఎప్పుడో జమానా. ఇంతకుముందు చెప్పిన కదా సిల్వర్ చెప్పి యూరోప్ లో. సో ఇక్కడ క్రిస్టియన్స్ I mean అది ఎక్కువ ఉంటది ఇక్కడ క్రిస్టియానిటీ. సో క్రిస్టియానిటీ ఎక్కువ ఉంటది కాబట్టి మొత్తం సిల్వ బొమ్మలే ఉంటాయి. ఇగో చూడు ఇక్కడ ఏసైని ఇంకా సిల్వను ఎట్లా వేసిరో. ఇవన్నీ బాగా పాత కాలమే. అండ్ ఎస్ ఇక్కడ అమ్మ ఒరిజినల్ పువ్వులు ఎక్కువ ఉన్నాయి ఇవి అయితే. ఓ అబ్బా. సో సండే సండే వాళ్ళకు వీలున్నప్పుడు వచ్చి ఇగో ఇట్లా ఫ్లవర్స్ పెట్టి పోతారు. చూడు ఎంత మంచిగా ఉన్నది, కొత్తగా కట్టినట్టున్నారు. అండ్ ఇక్కడ చూడుర్రి, ఈయనకు పువ్వులు అంటే మస్తు ఇష్టం ఉన్నట్టుంది. సో వాళ్ళకి ఏమి ఇష్టమైతే వాళ్ళు అట్లా చేస్తారు, మొత్తం పువ్వులతోనే పెట్టారు. సో ఇక్కడ నేను వీడియో తీసుకుంటూ వంగ కొన్ని ఫ్యామిలీలు అయితే కనిపించినాయి. ఇవన్నీ పాత సమాధులు, కొత్త సమాధులు ముందుకోతే ఉన్నాయి. ఇంకా అక్కడ వాళ్ళ ఫ్యామిలీలతో మాట్లాడి నేనైతే వీడియో తీసుకున్న చూడుర్రి. Okay, now start.
Work.
Yes, it's my son Daniel. Yeah, it's
Okay, what happened?
And now um, one where
thirty-nine. Yeah, five years ago, uh, he lost his life.
she but where I in the now
Uh, we're here, mother and his best friends and family, uncles.
got
Uh, so most people got now.
And and every year you came here and
and then now, yeah,
Mo- Every year, every week, at least once a week, I
celebrate like this.
D I Y
come here. Yeah,
వారంలో ఒక రోజు వచ్చి ఇక్కడ వీళ్ళ సన్ చచ్చిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఆయన ఇక్కడ వచ్చి ఉంటారు వాళ్ళ family members and best friends అస్సలు మర్చిపోరు అన్నట్టు. They never forget like.
yeah, we're always here. If we don't come, there's always relatives or friends.
Yeah
They come. Yeah. Uh, but this is end of the day now. So, you know, so we're just about to get ready to go. But we've had a good day all day. But every yeah, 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 we spend all day.
and you spend all day here?
And the sun, the weather's nice.
Yes.
So, yeah. So this is what we do today. Yeah, we remember him more so because it's today's his birthday.
If he sees from heaven, he will happy for you.
Oh, yes, most definitely. Most definitely. Yes, definitely. Okay.
Thank you so much.
You're welcome.
Yeah, thank you, thank you so much.
Have a good day. Thank you. Thank you. Okay.
So ఈయన చచ్చిపోయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వీళ్ళంతా family members, dad, mom,
Yeah. Yeah. Uncle.
uncle and friends, best friends.
Best friends, best friends.
And ఐదు సంవత్సరాలైనా మర్చిపోకుండా ప్రతి వారం ఒక రోజు వచ్చి ఈయనతోని టైం స్పెండ్ చేసి ఇగో చూడు ఎన్ని చెట్లు పెట్టిరో.
Yeah.
Yeah, ప్రతి సంవత్సరం వచ్చి వీళ్ళు ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇగో చూడు అందరికి ఇట్లా ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా చేసుకుంటారు. And thank you so much for the picture.
You're welcome.
That's okay. Thank you.
Is it possible you could take one picture for us?
Yeah, where is your phone?
Yeah. Yeah.
ఇది
Yeah, yeah. Oh, I need to let me up. Oh.
So చూసిర్రు కదా వాళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. I mean నువ్వు నాకు గుర్తున్నావు అని చెప్పి వాళ్ళ ఫ్యామిలీ ఆయన పైన ఉంటే మాత్రం మస్తు హ్యాపీగా ఫీల్ అవుతారు. I think నేను చచ్చిపోయి ఎయిట్ ఇయర్స్ అవుతున్నట్టుంది.
సో టూ థౌజండ్ సెవెంటీన్లో చనిపోయింది, ఎయిట్ ఇయర్స్ అవుతుందని చెప్పి ఇగో ఇట్లా వచ్చి బెలూన్స్ పెట్టిపోయి ఎన్ని సంవత్సరాలు అయినా సరే మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు ఇక్కడ వాళ్ళు. అండ్ వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారంటే వాళ్ళ ముందు, సో పైన ఉన్న వాళ్ళు కూడా ఓకే వీళ్ళు ఇంత హ్యాపీగా ఉన్నారు నేను కూడా హ్యాపీగా ఉండాలి అని అనుకుంటారేమో, అంత హ్యాపీగా ఉన్నారు. చాలా ఇక నడు వేరే పక్క పోదాం. సో చూడుర్రి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా సమాధి కట్టించుకుంటారు. ఇగో ఇక్కడ ఒక చైర్ అండ్ ఆయన daughter, dad, sister in law, niece, brother in laws అన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కటి రాసి ఇక్కడ వాళ్ళు ఆయన గురించి ఏం ఫీల్ అవుతురా అని చెప్పి రాసి ఇక్కడ పెట్టిండ్రు. అండ్ ఆయన ఫో ఇయర్స్ ఫోటో వాళ్ళిద్దరు కదా మరి ఎట్లా dad and okay dad and daughter వీళ్ళిద్దరు, హస్బెండ్ ఇక్కడ అంటే అందరూ ఒకటే దగ్గర ఉన్నారు. Daddy we miss you, your smile, your joking ways. And ఇక్కడ కూడా ఒక ఆమె రెడీ చేస్తుంది. సో వాళ్ళ లేకుంటే ఎవరో మనకు తెలియదు. ఫస్ట్ అడిగి వాళ్ళ పర్మిషన్ అడిగి మనం ఇక్కడ వీడియో తీసుకోవాలి. అండ్ ఫస్ట్ అయితే ఆమె పర్మిషన్ అడిగితే తర్వాత ఆమె మొహం చూపెడతా. ఆ పేరు Oh your mom, వాళ్ళ అమ్మ అంట.
My mum.
So how many years? Like five years ago.
Five years.
Every week you come and like yeah
Yeah. Every day, every week I come here.
every week.
Yeah.
School. And who select these, like this one?
Me and my sister.
Oh, you and your sister. And some people told me uh, before she died, like uh, she gonna select these things.
No, no.
No?
She didn't select anything. We selected it for her.
Uh, but some people select.
Some people do their burial in front, but my mum didn't.
Okay. In London, usually some people they select before died, yeah?
Yeah, they usually do it. Yeah, they usually make do their burial before they die.
Ah, yes.
Yeah.
That's a crazy thing.
Yeah, it is.
They don't know how they died, but they selected everything before.
Yeah, they they pay for everything 'cause it's quite expensive.
Yeah, the
It's really expensive.
expense. How much you spend?
Thousands.
Thousand in per hour or per day?
Thousands. Uh, no, with thousands for the uh, burial, the church, the, everything that she had, the cart, horses and carts, everything.
Yes. Okay. For everything thousand or like oh eight thousand.
More than a thousand, nearly eight thousand.
చచ్చిపోయినప్పటి నుంచి తీసుకొచ్చి బొంద తవ్వి బొంద పెట్టి ఇట్లా సమాధి కట్టేదాకా ఎయిట్ థౌజండ్ అంటే అవి ఇంకా తక్కువనే. అండ్ తర్వాత మనం మీకు ఒకవేళ ఇక్కడ చచ్చిపోతే కాల్చిర్రు అనుకో, ఆ బూడిద తీసుకోవాలన్నా కూడా ఆ బూడిదకు మనము లక్ష రూపాయలు కట్టాలి ఇక్కడ. And thank you so much.
You're very welcome.
So ఇక్కడ మనం చచ్చిపోయిన తర్వాత మనల్ని బొంద పెట్టడానికైనా కాలబెట్టడానికైనా ముందే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. సో ఒకవేళ అపాయింట్మెంట్ మూడు నాలుగు రోజుల తర్వాత దొరికిందనుకో, మూడు నాలుగు రోజుల తర్వాత శవాన్ని ఇంట్లోనే పెట్టుకొని ఉంచుతారు. అండ్ వాళ్ళు నార్మల్గా జరిగే థింగ్స్ అన్నీ జరుపుకుంటారు. కానీ ఇండియన్స్ అయినా ఇంకా Tamilians, I mean sorry Indians, Sri Lankans ఏం చేస్తారని అంటే ఏమైనా పూజలు ఉంటే జరిపిస్తారు, కానీ మనలాగా ఏడ్చుకుంటూ అన్నన్ని రోజులు ఉండరు. ఏమైనా వర్క్స్ ఉంటే చేసుకుంటారు, తర్వాత నార్మల్గా ఉంచుతారు. సో అన్నిటికీ అపాయింట్మెంట్లే ఇక్కడ. తర్వాత కాలబెట్టిన తర్వాత ఆమె ఇంతకుముందు చెప్పింది కదా మీకు ఎయిట్ థౌజండ్ అని, తక్కువలో తక్కువ ఖర్చు ఎయిట్ థౌజండ్ అయిందా మీకు. కానీ మనం మంచిగా గట్టిగా సెలబ్రేట్ చేయాలనుకుంటే గట్టిగా పెద్ద పెద్ద అవి కట్టియాలి, ఆ మార్బల్స్కి రేట్లు మంచి ఏంటిది బాగా రేటున్న మార్బల్స్ పెట్టి కట్టియాలనుకుంటే కూడా వాటికి మస్తు రేట్లు అవుతాయి. అండ్ ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, సచ్చినప్పుడు అపాయింట్మెంట్ తీసుకోవాలి, పుట్టినప్పుడు అపాయింట్మెంట్ తీసుకోవాలి, ప్రతి ఒక్కదానికి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలి. అండ్ మన సచిన తర్వాత కాలిన బూడిద తీసుకోవడానికి కూడా అపాయింట్మెంటే తీసుకోవాలి. ఆ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవడానికి లక్ష రూపాయలు ఇక్కడ. అండ్ ఇక్కడ ఇట్లుంటుంది అన్నట్టు. I hope మీకైతే అర్థమై ఉంటుంది, అంటే సచిన తర్వాత ఏంది ఎట్లుంటుంది కథ అని చెప్పి. ఇండియాలో ఉన్నట్టు అన్ని ప్లేస్లలో ఉండదు. అవో నక్క వచ్చింది, నక్క నక్క నక్క
నక్క నక్క నక్క.
It's okay, అట్లా చూడక భయం అయింది సడన్గా చూసేసరికి. అండ్ ఇంతకుముందు నక్కలు అయితే మస్తు చూపెట్టినా కదా, ఓ ఇక్కడైతే మొత్తం అవే నక్కలు తిరుగుతున్నాయి. అంటే ఉంటారు అనుకోరు, మన ఇండియాలో మొత్తం గుంట నక్కలే ఉంటారు మన పక్కకు తిరుక్కుంటా. మన ఇండియాలో మొత్తం గుంట నక్కలే ఉంటారు మన పక్కకు తిరుక్కుంటా. ఆ గుంట నక్కలు కాకుండా ఒరిజినల్ నక్కలు అగో చూడుర్రి. కానీ ఈ నక్కకు చక్కగా అన్నం లేనట్టుంది, బక్క ఉంది. మన ఇంటికాడ కుక్కలు ఎట్లా రోడ్ల మీద తిరుగుతాయో ఇక్కడ నక్కలు తిరుగుతాయి. అండ్ అక్కడ కుక్కలను చీ హడి అని కొడతాం, కానీ ఇక్కడ ప్రేమగా దగ్గర తీసుకొని మూతుల మూతులు పెట్టి ముద్దులు కూడా ఇస్తారు. అంత ప్రేమగా చూసుకుంటారు. అంటే చెప్తున్నారు పెట్స్ అంటే ఎంత ప్రేమ ఉంటుంది వాళ్ళకని. కుక్కల్ని పిల్లుల్ని ఘోరంగా పెంచుకుంటారు. నక్కలు మన దగ్గర అడవిలు ఉంటాయి, ఇక్కడ మాత్రం రోడ్ల మీద తిరుగుతాయి. అది అక్కడికి ఇక్కడికి తేడా. అండ్ భూముల కోసం జాగుల కోసం కొట్లాటలు పెట్టుకోకుర్రి, సచ్చినాడు ఏం తీసుకుపోము. అండ్ ఇండియాలో నయము, కానీ ఇక్కడైతే ప్రతి ఒక్క దానికి పైసలనే. ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి బతుకుడు మస్తు ఈజీ అని అనుకుంటారు. వీళ్ళకైంది నెలకు రెండు మూడు లక్షలు సంపాదిస్తున్నారు అని అనుకుంటారు. కానీ సంపాదించిన ఏ ఒక్క రూపాయి మన చేతులు ఉండదు. వచ్చిన వెంటనే రెంట్లని, కరెంట్ అని, బిల్ అని, ఆ బిల్ అని, ఈ బిల్ అని అన్నిటికీ ఎక్కడ ఎక్కడ ఎగిరిపోతే లాస్ట్కి ఏం మిగిలది. సో ఇండియాలో లైఫే మంచిగా ఉంటుంది. ఒకవేళ మంచి ప్రొఫెషనల్ జాబ్ వచ్చింది అనుకో, ఇక్కడ లైఫ్ కూడా బాగుంటుంది. వీడియో మీ అందరికైతే నచ్చింది అని అనుకుంటున్నా. సో మీకేమనిపించిందో నాకైతే కామెంట్ చేయరు. ఇదేంది పిచ్చిది వచ్చింది చూపెట్టింది ఒర్రుతుంది అని అనుకుంటురేమో. మీకు తెలవడానికి ఇక్కడ లైఫ్ సచ్చిన తర్వాత ఎట్లుంటుందో మనోళ్ళకి తెలవడానికే ఈ వీడియో తీసిన. And thank you so much for watching this video. Last వరకు చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ చేయరు ఏమనిపించింది అని చెప్పి. బాయ్ అందరికీ, టేక్ కేర్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Goodness.